నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ 15 నుండి 21వ తేదీ వరకు మేషరాశి వారికి గోచార ఫలితం. ఈ వారంలో చంద్రుడు మకరం, కుంభం, మీనం, వృషభ మేషరాశుల మీదుగా సంచారం జరుగుతుంది. అయితే మేషరాశిని అనుసరించి 10, 11, 12, 1 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే 10, 11 రాశుల మీదుగా సంచారం చేసేటప్పుడు చంద్రుడు అనుకూలంగా ఉంటాడు. అంటే మిశ్రమంగా ఈ వారంలో చంద్రుడు అనుకూలతలు ఉన్నాయి. అయితే 18వ తేదీ వరకు కూడా వ్యాపార లాభాలు బాగుంటాయి, అందుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్, ఉన్నత స్థానాలకి అవకాశాలు ఉన్నాయి. సంపద పెరుగుదల కనిపిస్తుంది. సవాళ్లు, సమస్యలను కూడా అధిగమించేది ఉంటుంది. అయితే సంపద వెంటబడే ఉద్వేగంగా ఉంటారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు ఈ వారంలో వీరు. 19 నుండి 20 వరకు కూడా వైవాహిక జీవితం మీద ప్రభావానికి కోపం శత్రుత్వంకి కారణం కాబట్టి ఆ వీక్నెస్ని త్యజించాల్సి ఉంటుంది సంబంధాలలో. ఇక ఖర్చులు ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి ఖర్చుల విషయంలో. విద్యార్థులకి ఏకాగ్రత అవసరం ఈ వారంలో. వారాంతంలో ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా హోదా, ఉద్యోగం, డబ్బు, వ్యాపారం, స్నేహితుల లాభాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి ఈ విషయాలకి. అలాగే ఖర్చులు అధికం, విద్యార్థులు ఆరోగ్యం, ఇన్వెస్ట్మెంట్స్, వ్యాపార జీవిత భాగస్వామ్యాల విషయాలలో జాగ్రత్తలు అవసరం ఈ విషయాలన్నిటికీ కూడా. ముఖ్యంగా వ్యక్తిగత జీవితంలో అసమ్మతికి గురయ్యేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవమానాలకి గురయ్యే సిచ్యుయేషన్స్ని అవాయిడ్ చేయండి. వీరు ఈ వారంలో శనికి, గణపతికి పరిహారాలు, గురు రవిలకి ఆరాధనలు శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.